Welcome to RRR news.
గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మాయా మాటలు చెప్పి గద్దెనెక్కారని ఆదిమూలం సతీష్ కుమార్ ఆరోపించారు. రాష్ట్రంలో మార్పు తెస్తామని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి చేతి గుర్తును పోలిన కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించి తెలంగాణ ప్రజలను మోసం చేశారని ఆయన మండిపడ్డారు. మార్పు అంటే ఇదేనా అని ప్రశ్నించారు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్లో బీఆర్ఎస్ నేతలు పాత తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. సందర్భంగా బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ఆదిమూలం సతీష్ కుమార్ మాట్లాడుతూ బీఆర్ఎస్ అధిష్టానం మేరకు పాత తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశామని, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ గారడి మాటలు చెప్పి గద్దెనెక్కారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మార్పు తెస్తామని తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి చేతి గుర్తును పోలిన కొత్త విగ్రహాన్ని ప్రతిష్ఠించారని మండిపడ్డారు. మార్పు అంటే ఇదేనా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వంలో కవులు, కళాకారులు, మేధావులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేశారని ఆయన గుర్తు చేశారు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒంటెద్దు పోకడతో ఎవరిని సంప్రదించకుండా తెలంగాణ తల్లి విగ్రహాన్ని తయారు చేసి యావత్ తెలంగాణను అవమానపరిచిందని ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి సొసైటీ అధ్యక్షులు ఏగుర నర్సింలు, మున్సిపల్ సభ్యులు ఎరుకల సాయిలు, నాగం సురేందర్, అరవింద్ గౌడ్, నాగం రాజయ్య, బర్కత్ మాజీ సర్పంచులు రవిగౌడ్, రఘువీర్ గౌడ్, సుతారి సాయిలు, గంగారెడ్డి, జగన్ గౌడ్, వసంతం, రవి, దయాకర్, నాగరాజు, రాము, ఎల్లారెడ్డితో పాటు తదితరులు పాల్గొన్నారు.
సీఎం జూటా, పీఎం జూటా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. ప్రజలు మార్పు కోరుతామనుకుని మార్పు తీసుకొస్తామని కళ్ళబొల్లి మాయమాటలు చెప్పి అధికారం ఎక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నిజంగానే తెలంగాణలో మార్పు తీసుకొచ్చింది. ఎలాంటి మార్పు అంటే టీఎస్ అనే పదాన్ని టీజీ చేశారు, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్పు చేశారు. ఇది చూస్తే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదర్శంగా తీసుకోవాల్సిన సందర్భం. ఎందుకంటే ప్రజల బాగులను మార్చాలన్నారు, ప్రజల మనోభావాలను దెబ్బతీయకుండా ప్రజల బతుకులను బాగుపడతామని, మహిళలను కోటీశ్వరులను చేస్తామని చెప్పి తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చి పెద్ద గొప్పలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేశారు. గతంలో తెలంగాణ తల్లి విగ్రహం తయారు చేశారు. ఆ రెండింటిని కంపేర్ చేసుకుంటే గతంలో తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి విగ్రహం రచయితలు, మేధావులు, ప్రొఫెసర్లు వీళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసినటువంటి ఘనత. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఆయన కొడంగల్లో కూర్చుండి సొంతంగా తెలంగాణ విగ్రహాన్ని తయారు చేసి ప్రజల ముందుకు తీసుకొచ్చారు. అది ఏ విధంగా ఉందంటే హస్తం గుర్తు చూపించిన విధంగా తయారు చేశారు. అలాగే తెలంగాణ తల్లి మంచి కిరీటంతో ఏర్పాటు చేసి హుందాతనంగా ఉన్నటువంటి పాత తెలంగాణ తల్లిని కిరీటం తీసేసి తెలంగాణ తల్లిని అవమానపరిచారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా పార్టీ ఆదేశాల మేరకు మన తెలంగాణ తల్లి అంటే ప్రొఫెసర్లు, మేధావులు, రచయితలు తయారు చేసినటువంటి తెలంగాణ తల్లి చిత్రపటానికి క్షీరాభిషేకం చేయవలసిందని పార్టీ ఆదేశాల మేరకు మేము ఈరోజు క్షీరాభిషేకం చేశాము, పాలాభిషేకం చేయడం జరిగింది. కావున నా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి మార్పులే తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడైతే ముందడుగులో ఉందో ఇప్పుడు 100 సంవత్సరాల వెనుకడుగు వేస్తుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా నిన్న పార్లమెంటులో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రాహుల్ గాంధీ, మోడీ చిత్రంతో ఉన్న టీషర్ట్లు వేసుకొని అసెంబ్లీకి హాజరవుతా ఉంటే అడ్డుకొని మరీ కాంగ్రెస్ ప్రభుత్వం విచక్షణ రహితాన్ని కోల్పోయి వాళ్ళని అసెంబ్లీకి రాకుండా అడ్డుకున్నారు. అదే పార్లమెంటులో ఇదే రాహుల్ గాంధీ, ఇదే కాంగ్రెస్ పార్టీ హైకమాండు.